హాయ్ నమస్తే అండి. ఇది చూడండి, పచ్చి కొబ్బరితో మిక్సీకి వేసి కొబ్బరి పాలు చేశానండి. ఎందుకంటే కాయ పండిపోయిందండి, మాది చిన్న షాపు, అందుకే మేమేదో కొద్దిగా తెచ్చి అమ్ముకుంటామండి. వాటిలో ఒక కాయ తీసుకెళ్ళి ఖరాబ్ అయిందని తీసుకొచ్చారు. వృధాగా ఎందుకు పోవాలి, నలభై రూపాయల కాయ. అందుకే దీన్ని మిక్సీకి వేసి నీళ్ళలో కలుపుతున్నాం. మన మొక్కలకు ఉపయోగించుకోవచ్చు కదండి, వృధాగా ఎందుకు పడేయాలి. దీంట్లో కొంచెం పెసరపప్పు కూడా వేసాయి, ఎందుకంటే ఇవాళ మనం వడపప్పు చేసుకున్నాం కదా పండగ కాబట్టి కొంచెం ఉంటే అయ్యి ఇయ్యి మిక్సీకి వేసానండి. పోద్దామండి. ఇది కొంచెం చట్నీ, అంటే పల్లీల చట్నీ, ఇది ఇది కూడా ఎందుకు పోనిచ్చేది, అందుకని వేసేస్తున్నా. ఇది ఇవి అయితే బియ్యం కడిగిన నీళ్ళు, ఎండిపోయిన బీట్రూట్లు ఉంటే వేసాను దాంట్లో. చూడండి ఎమ్మటే కలర్ ఎట్ట చేంజ్ అయ్యింది. మనం ఏవి పడేసుకునే అవసరం లేదండి, ప్రతిదీ మనం మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. ఇదిగో బెల్లం కొంచెం వేస్తున్నా, బెల్లం అదే కరిగిపోద్ది. మూడు రోజులు దీన్ని ఉంచుకొని మనం మొక్కలకు ఇచ్చుకున్నామంటే అది కూడా బలమే కదండి. కొబ్బరి పాలు బాగానే ఉంటాయి చెట్లకి, మంచి బలమే. ఒక డబ్బాకి ఐదు డబ్బాలు నీళ్ళు కలుపుకొని మనం మొక్కలకి ఇచ్చుకుంటే బాగుంటుందండి. అందుకే ఇది కలుపుతున్నా. ఏది మనకి వృధా కాదు, మొక్కలు ఉండాలి, ఏది పడేసుకునే పని లేదు. బియ్యం కడిగిన నీళ్ళు కానీ మన పిండి నీళ్ళు కానీ ఏ ఉపయోగించుకోవచ్చు, ప్రతిదీ మన మొక్కల కోసం ఉపయోగించుకోవచ్చు. అందుకే ఇది కలిపి పెట్టే. అయితే ఎట్టా ఎండాకులు ఉండేవి కదండి, వీటిని మళ్ళీ మనం కంపోస్ట్ చేసుకోవచ్చని పెట్టుకున్నా. ఎందుకంటే కొంచెం ఏదన్నా ఆకుకూర చల్లుకొని పెట్టుకుంటే మనకు ఆకుకూర అయిద్ది, మనకు కంపోస్ట్ అయ్యిద్ది. ఇదిగో రోజు మేము మా మందారాలు చూడండి ఎట్టుండి, పెరట్లో కాసినాయేనండి మందారాలని. ఇవన్నీ తీసి నేను టబ్బులు వేస్తా, కంపోస్ట్ చేసుకుంటా. చూడండి ఎట్లా ఇవి మామిడి ఆకులు. ఇట్లా మనం ఈ ఆకులు మనం దేవుడికి వాడుకున్నాం. మాకు రోజు పూలు వచ్చినాయి అన్నీ ఒక టబ్బులు వేస్తానండి. వేసి అవి ఏరేగా నేను కంపోస్ట్ చేసుకుంటా. ఇదైతే దర్వాజకు కట్టిన మా బంతి పూలేనండి, అందుకే ఇట్లా వేసి కంపోస్టు అయిద్ది. మన మొక్కలు ఏదైనా ఆకుకూరలు మొక్కలు చల్లుకున్నామంటే మనకి మొక్కలు వస్తాయి. ఎండాకాలం కదా, కొంచెం పైన పెట్టకుండా కిందే నీడకు పెట్టుకుందామని తీసుకొచ్చానండి. అందుకే కింద పెడుతున్నాను.
ఇదిగో వేపాకులు, మామిడాకులు అన్నీ అన్నీ వేస్తున్నాం. చూడండి, మనకి ఈ మొక్కలు తయారయ్యేటప్పటికి ఇవి కూడా బాగా మనకు కంపోస్ట్ అయ్యిద్ది. మెత్తగా నల్లగా ఉంటాయి. నేను అప్పుడు స్నేహిస్తాను. మనం మొక్కలు పెట్టుకునే టయానికి మనం రోజు నీళ్ళు చల్లుతాం కాబట్టి కంపోస్ట్ అవుతుంది. ఈ పీచునైతే నేను ఉంచుకున్న పైన చెట్టు మల్చింగ్ చేసుకుందామని, మునగ చెట్టుకి మల్చింగ్ లేదు, అందుకే అది దానికి చేసుకుందామని పెట్టుకున్నాను. ఇట్లా పోసి నీళ్ళు మట్టి పోసింది. ఇది పాత మట్టి అండి, పాత మట్టి వేసాను. కొంచెం ఎరువు, ఈ పశువులు ఎరువు అండి. ఎందుకంటే మనం ఈ విత్తనాలు చల్లుకొని రేపు ఈ తీసుకున్నాక మనం మట్టిని అట్నే కొంచెం ఎండబెట్టుకొని మనం ఒక టబ్బులో ఎత్తి పెట్టుకున్నామంటే మొక్కలు పెట్టుకోవటానికి డైరెక్ట్ పోసుకోవచ్చు. కొంచెం కొంచెం నీళ్ళు చల్లుతున్నాను. నీళ్ళు చూడండి, మొలకలు కట్టాను. ఏంటి అంటే మెంతులు. కొంచెం ఎండలు కాదండి, బాగా మండిపోతున్నాయి ఎండలు, అందుకే మొలకలు కట్టాను. లేకపోతే నేను డైరెక్ట్ వేస్తాను ఎప్పుడైనా, పొడి వేస్తా, తడిపేస్తా. చూడండి ఎట్లా మొలకలు వచ్చింది, తొందరగా మలుస్తాయని పెట్టుకున్నాను. మొలకలు కట్టి పెట్టాను, తొందరగా వస్తాయండి మెంతులు అయితే మొలకలు. దీంట్లో అయితే ధనియాలు కట్టి పెట్టాను, ధనియాలు రాలే ఇంకా మొలక. అవి అయితే తొందరగా వచ్చింది, అవి రేపేస్తా. రేపు కొంచెం మొలకలు వచ్చినాక ధనియాలు కొత్తిమీరకి వేస్తాను. ఇవి అయితే ఇప్పుడు వేసేస్తాను. చూడండి ఎంత బాగా తొందరగా మనకు మొలకలు వస్తాయి. నేను ఎప్పుడైనా పొడియే వేస్తాను, కానీ కొంచెం ఎండలు బాగున్నాయి కాబట్టి మనకు తొందరగా మంచిగా మొలుస్తాయి అని ఇట్లా వేసాను. పైన పెట్టకుండా కింద మనం కొంచెం నీడ కొంచెం ఎండ తగిలే చోట పెట్టుకుంటే ఆకు కూడా బాగుంటుంది. అందుకే నేను ఏడ పెట్టుకున్నాను.
ఎందుకంటే మనకి ఎండాకాలమైనా ఆకుకూరలు ఎండలో పెట్టకుండా, డైరెక్ట్ ఎండలో పెట్టకుండా మనం ఇట్లా నీడకు పెట్టుకుంటే ఆకుకూర వస్తుంది. ఎండలైనా పైన పెట్టామంటే ఎండ బాగుంటుంది కదండి, అందుకే కింద పెట్టుకోవాలి. కొంచెం నీడ ఉన్న చాట పెట్టుకోవాలి మనం. పైన అయినా కొంచెం ఎండ కొంచెం నీడ తగిలే చాట పెట్టుకుంటే అవి బాగుంటాయి. అదిగో వేసాను కదా, దీని మీద మట్టి బాగా అరించు, ఒక అరించు అంత పోసుకుంటే మనం నీళ్ళు చల్లినా బయటికి రాకుండా ఉంటాయి మొక్కలు. ఇందుట్లో అంతా కలిపింది, ఇసుక కలిపింది, పేడ ఎరువు, పాత మట్టి కాబట్టి అన్నీ కలిపి ఉంది. దీంట్లో మళ్ళీ కొంచెం పశువుల ఎరువు వేసాను కాబట్టి దీన్ని మనం ఇంక వాడుకోవచ్చు. ఈ మొక్కలు ఇరవై రోజులకి అయిపోద్ది అంతా ఆకు వచ్చి దిగి తెంపుకుంటాం, వండుకుంటాం కూడా. ఇరవై రోజులకి అయిపోద్ది ఆకు. తర్వాత బ్రహ్మాండంగా అయింది. రేపైతే ధనియాలు పెట్టుకుంటా. ధనియాలు కూడా మొలకలు వస్తాయి, అందుకు మొలకలు కట్టి పెట్టాను. మనం వర్షాకాలం వేసుకున్నట్టు వేసుకోకుండా ఇప్పుడు ఇట్లా కొంచెం మొలకలు కట్టుకుంటే తొందరగా వస్తాయండి, అందుకే పెట్టుకున్నా. అంతేనండి, బాయ్.